చిత్తూరు జిల్లా కోనేటిలో జరిగిన ఆరాధనా మహోత్సవాల్లో హరిహరపుర శ్రీమఠం పీఠాధిపతి శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామి పాల్గొన్నారు. శుక్రవారం స్వామివారు శ్రీ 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 రామానంద తీర్థ సరస్వతి స్వామివారి బృందావనానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదం అందజేసి భక్తులకు అనుగ్రహ ఆశీస్సులు ప్రసాదించారు. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో జరిగిన ఈ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగిపోయారు.
నుంచి ఈ గురు పరంపర నిరంతరంగా శాశ్వతంగా తీసుకుని అక్కడి నుంచి వస్తున్నది. మన పరమ గురువు గారు, మా పరమ గురువు గారు జగద్గురు శంకరాచార్య స్వయం ప్రకాశ రామానంద సరస్వతి స్వాముల వారు దాదాపు వందేళ్ల క్రితం పన్నెండేళ్లు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పర్యటన చేశారు. చివరిగా ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఇక్కడ వచ్చి ఆయన పూజ చేసుకుని ఒక వారం ఇక్కడ ఉండి తర్వాత ఇక్కడే ఆయన సజీవ సమాధి చెందారు. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఇక్కడ ఆ గురువారి యొక్క ఆరాధనా మహోత్సవం చాలా భక్తులందరూ కలిసి, మన పుంగనూరు ప్రజలందరూ కలిసి చాలా శ్రద్ధా భక్తులతో చేస్తున్నారు. గురుగారు ఆరాధన చేసుకుంటే మనకు జీవితంలో ఏం కావాలి? సంతోషం కావాలి. సంతోషం కావాలంటే మనలో యథార్థమైన జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం కలగాలంటే గురువు వారికి అనుగ్రహం మన అందరికి కూడా ఉండాలని పెద్దలు చెప్పారు. దానికి అనుగుణంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క పవిత్రమైన సన్నిధిలో మా పరమ గురువు గురువు అయిన ఆ రామానంద సరస్వతి స్వాముల వారి ఆరాధన మహోత్సవం ఇక్కడ లోక కళ్యాణం కోసం చాలా శ్రద్ధా భక్తితో అందరూ కలిసి చేస్తున్నాం. ఆ విధంగా ఈ రోజు కూడా ఇక్కడ జరుగుతున్నది. ఈరోజు విశేషంగా స్వాముల వారికి మనం మేము ఇక్కడ పూజ చేసినాం.
ಒಂದು ನಿಮಿಷ వచ్చేసేయండి. ఆ పిల్లు.
విశ్వే విదిశతమకాద్యా దివిషదః కరాల.